నమస్తే viralnews ప్రేక్షకులకు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయుడు 2 indian 2 cinema release అయింది. దానికి సంబంధించి సయ్యద్ ఉన్నారు. సినిమా మీరు చూసారా?
చూశానండి, నేను సినిమా చూశాను. దగ్గర దగ్గరగా 3 గంటల దాకా వచ్చింది సినిమా. సినిమా అయితే మనం గతంలో చూసుకుంటే 1996 ఆ సమయంలో తీసిన సినిమా వేరు. అంటే అప్పటి వాళ్ళకి, ఆ జనరేషన్ వాళ్ళకి అది కనెక్ట్ అయ్యిద్ది.
96 వేరు,
96, 96లో భారతీయుడు
అదే రైమింగ్ 96 అది వేరు, ఇది వేరు.
అది వేరు, ఇది వేరు.
2024
24 అంటే ఇప్పుడు అప్పట్లో ఉన్నవాళ్ళు 90s వాళ్ళకి ఆ రకంగా ఉంటే, ఆ పాటలు ఉంటే బాగుండేది. ఇప్పుడున్న జనరేషన్కి ఈ రకంగా ఈ పాటలు, ఈ హీరోయిన్స్ ఉంటే బాగుంది. అది
ఇప్పుడు అప్పుడు మ్యూజిక్ బాగా హిట్ అయింది.
అవును.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం అనిరుద్ గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చారు కొంచెం. కానీ ఏంటంటే బాగానే ఉంది సాంగ్స్ కానీ బాగుంది సినిమా అయితే.
రెహమాన్ మ్యూజిక్ అది వేరు కదా ఎలాగైనా.
అవునవును, రెహమాన్ గారి మ్యూజిక్ వేరు. కానీ ప్రజెంట్ నేను చెప్తుంది ఏంది, ట్రెండింగ్. ఇప్పుడు ట్రెండింగ్లో కొంచెం అనిరుద్ గారు ఉన్నారు, తర్వాత దేవరాకు కూడా కొడుతున్నారు ఆయన. అలా ఏంటంటే అనిరుద్ గారిని అందరూ కొంచెం ఎంచుకుంటున్నారు. అందుకని యూత్ కూడా అనిరుద్ గారికి టైఅప్ అవుతారు, కొంచెం ఆయనకి ఆయన పాటలకి బాగా లైక్ చేస్తున్నారు అని చెప్పి ఇలా తీసుకున్నారేమో మరి.
ఇప్పుడున్న సినిమాలు ఎక్కువగా ఈ సోషల్ అవేర్నెస్ మీద సినిమాలు ఎక్కువగా తీయడం లేదు. మా భారతీయుడు సినిమా మీకు ఇప్పుడు కనెక్ట్ అవుతుందంటారు?
కనెక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక సీఎం కానీ లేదా ఒక పిఎం కానీ ఎవరైనా కానీ గవర్నమెంట్ నడిపేది, ఆ గవర్నమెంట్లో కరప్షన్ అనేది లేకుండా ఉంటే మన ఇండియా బాగుపడుతుంది. ఇప్పుడు ఒక్క స్టేట్లో ఒక సీఎం చేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్లో పిఎం చేస్తారు. ఇప్పుడు ఈ రెండు కలిపి, అంటే ఈ రాష్ట్రాలన్నీ కలిపి కరప్షన్ లేకుండా నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా చేయాలి అనేది ఈ సినిమాలో ఓవరాల్గా చూపిస్తారు.
ఓవరాల్గా సినిమా అయితే బాగానే అనిపించింది.
బాగుంది.
ఇంకా మీకు బాగా నచ్చిన పాయింట్స్? నేను సినిమా ఇంకా చూడలేదు.
ఓకే ఓకే, నాకు నచ్చిన పాయింట్స్ ఏంటంటే యూత్కి కనెక్ట్ అయ్యేది ఎక్కడంటే, ఇప్పుడు భారతీయుడు 2 అనేది ఎక్కువ యూత్కే, యూత్ స్పందించాలి. ఇప్పుడు మీ ఇంట్లోనే ఎవరైనా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ ఇంకో జాబ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు నిజాయితీగా ఒక 10 రూపాయలు సంపాదించినా బాగుంటుంది అనే విధంగా యూత్కి కనెక్ట్ అయింది ఈ సినిమా. సినిమాలో ఏంటంటే ఆల్మోస్ట్ సినిమాలో ఇట్లా మంచి చేయాలి, ఇట్లా ఉండాలి. దీనివల్ల ఎంతోమంది బాధపడుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొంతమంది పేదవాళ్ళు ఉంటారండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, వాళ్ళకి పని జరగాలి. ఒక గవర్నమెంట్ ఆ చోటకి అక్కడికి వెళ్ళి వాళ్ళకి పని జరగాలంటే ఈ రోజుల్లో ఫ్రీగా ఎవరూ చేయట్లేదు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా ఏదున్నా కూడా ఆ కరప్షన్ అనేది లేకుండా ఉంటే బాగుంటుంది అని శంకర్ గారు బాగా చూపించారు.
బాగా అంటే ఇప్పుడు మామూలుగా అంటే ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళకి ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉండదు.
ఎంటర్టైన్మెంట్ అంత అయితే ఏం లేదండి.
ఇది ఒక అవేర్నెస్ కోసం, సోషల్ అవేర్నెస్,
అవేర్నెస్ అంటే సోషల్ అవేర్నెస్. తర్వాత
అన్ని వర్గాల ప్రేక్షకులకి
ఎవరైనా ఎవరికైనా మీరు ఈ సినిమా చూస్తే తెలిసిద్ది. అంటే సినిమాలో ఎక్కడా బోర్ అనేది లేదు. కొంచెం ల్యాగ్ అనిపించింది కొన్ని చోట్ల. ఆల్రెడీ శంకర్ గారు చెప్పారు మొన్న, ఈ సినిమా నేను 2 పార్ట్లు ఎందుకు చేస్తున్నా అంటే ఈ సినిమా తీసేటప్పుడు నాకు ఒక పాటే చేయాలనుకున్నా, కానీ అది ఓవరాల్గా చూసినప్పుడు అది ఎక్కువ డ్యూరేషన్ వచ్చేసింది.
సబ్జెక్ట్ ఇంకా ఎక్కువ
డ్యూరేషన్ ఎక్కువ వచ్చేసరికి ఏది కట్ చేసినా ఈ పాయింట్ బాగుంటుంది, ఆ పాయింట్ బాగుంటుంది అని చెప్పి ఆయన ఆ పాయింట్ కట్ అయితే బాగుండదు, మనం ఎంతో కష్టపడి చేశాము, అది ప్రజలకి చూపించాలి, వ్యవస్థలో మార్పు రావాలి అని చెప్పి.
ప్రతి చిన్న పాయింట్ని కూడా మిస్ చేయకుండా అన్ని కనెక్ట్ చేశారు.
అవును, బాగా చూపించారు.
పార్ట్ 3 కూడా వస్తుంది అలా.
పార్ట్ 3 ఒక 6 మంత్స్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. అది కూడా దీనికి టైఅప్ అంటే ఇప్పుడు ఇక్కడ గతంలో ఉన్న భారతీయుడు ఆ సినిమాకి ఏంటంటే వేరు. అప్పుడు ఇద్దరు కలిసి నటించారు, కమల్ హాసన్లే ఇద్దరు ఉన్నారు. కానీ దీంట్లో ఏంటంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్, పీపుల్స్కి కష్టాలు వచ్చి ఇక్కడ మార్పు రావాలి, మనకి పాత ఆయన ఉంటే బాగుండేది, ఆయన ఉంటే కరప్షన్ అనేది ఎండింగ్ చేస్తారు అని చెప్పి సిద్ధార్థ్ గారు, హీరోయిన్ గారు,
అంటే ఇప్పుడు కనెక్టివిటీ పాత దానిలో ఆ భారతీయుడే
ఆ భారతీయుడిలాగే ఉంటుంది. కానీ ఇది చెప్తుంది ఏంది, ఇది లేటెస్ట్ వర్షన్, అది పాతది వేరు, ఇది లేటెస్ట్ వర్షన్.
ఇదే సినిమా ట్రైలర్ ఇవన్నీ మనం చూసాము. నేను kamal haasan అభిమాని, అందుకే గెటప్ వేసాను. మర్మకళ గురించి కూడా ఆయన బాగా చెప్పారు, ఇట్లా అని ఇట్లా ఇట్లా.
మర్మకళ, అవును. అది మర్మకళ అంటే అది ఎట్లా అంటే అండి, మర్మకళ ఇప్పుడు
అది ఎక్కడ ఉంది అసలు? అది ఉందా? ఇదే మన ఇండియన్ దీనిలో
ప్రతి దాంట్లో ఉంది. మన ఇండియన్ దాంట్లో అయితే మనం చూడలేదు, ఇక్కడ చైనాలో లేదా జపాన్లో ఉంటుంది మర్మకళ.
బయట ఉంది, సినిమాలో చూపించిందండి
సినిమాల్లో అంటే సినిమాల్లో చూపించే అన్నీ ఉండవు, సినిమాని సినిమాలాగే చూడాలి.
ఈ కళ ఉంది, మర్మకళ.
మర్మకళ అయితే సినిమాలో ఉంది. ఇప్పుడు ఫైట్స్ ఆయనకి ఎంత ఏజ్ ఉంటుంది,
చాలా ఎక్కువ వేసి 60 పైనే ఉంటాయి.
60 పైనే ఉంటాయి అనుకుంటా ఆయనకి. ఉంటాయి. ఆ ఏజ్లో కూడా ఆయన చేసిన స్టంట్స్ కానీ, ఆయన చేసిన ఫైట్స్ కానీ, అదే మర్మకళ. ఇప్పుడు ఆ మర్మకళ అనేది ఏంటంటే మనకి ప్రతి బాడీలో ఒక చోట లింక్ అయి ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మీకు కడుపు నొప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ ఎట్లా తెలుస్తుంది మన బాడీలో, కాలుకి ఎక్కడో దెబ్బ తగిలితే మనకు ఎట్లా తెలుస్తుంది. అలా మర్మకళలో ఏంటంటే మనకు సప్లై అయ్యేది ఎక్కడ ఏంటి అనేది ఆ మర్మకళలో అక్కడ మనం కొడితే అక్కడ మొత్తం స్ట్రక్ అయిపోతుంది. ప్రతి దానికి బ్రెయిన్కి లింక్ ఉంటుంది, బ్రెయిన్కి హార్ట్కి.
చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ మర్మకళ అనేది.
సబ్జెక్ట్ అయితే బాగుంటుంది. సినిమా చూసిన వాళ్ళకి బోర్ అయితే అనిపించదు. డబ్బులు ఇచ్చిన డబ్బులకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
చాలా మంది నెగిటివ్ టాక్ తీసుకొస్తున్నారు, అదే బోరు కొట్టిందని, బాగాలేదని.
నెగిటివ్ టాక్ అంటే ఇప్పుడు బాలేదు అంటే ఇప్పుడు తమిళ్ ఇండస్ట్రీ వచ్చేసి రియాలిటీ ఉంటుందండి. రియల్గా జరిగేది ఇట్లా జరుగుతుంది ఒక ఇంట్లో, ఈ పొజిషన్ ఇలా ఉంది, ఈ సిచ్యువేషన్స్లో ఇలా చేస్తారు, వాళ్ళు ప్రతిదీ రియాలిటీ చూపిస్తారు. మన తెలుగులో రియాలిటీ అనేది ఎక్కువగా ఇది ఉండదు. మీరు చూసుకోండి, తమిళ్ హీరోస్లో కొంతమంది ఎట్లా చేస్తారంటే వాళ్ళు ఎక్కడికైనా వేసినా వాళ్ళు ఎక్కువగా లుంగీలు కట్టుకోవడం కానీ, ఇంకా నార్మల్గా ఉండటం కానీ, వాళ్ళకి వాళ్ళ కొంచెం ఉంటుంది.
వాళ్ళ సంస్కృతికి దగ్గరగా ఉంటారు. అయితే ఇప్పుడు ఈ సినిమా, చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయితే ఈ సినిమా చూసిన ప్రేక్షకుడికి ఏదో ఒక ఇది ఉపయోగం, లాభం ఉంటుంది.
లాభం అంటే అదే అండి.
ఆలోచన చేసే విధంగా,
ఇప్పుడు మనం ఎక్కడున్నాం, మనం సొసైటీలో జీవిస్తున్నాం. మనం సొసైటీలో మనం మమ్మల్ని చూసి ఒక నలుగురు ఇన్స్పైర్ అవ్వాలి. వాడు అట్లా మంచి చేస్తున్నాడు, వాడు ఇట్లా చేస్తున్నాడు, వాడు నిజాయితీగా ఉంటున్నాడు, ఆ విధంగా ఉంటుంది సినిమా అయితే.
ఆలోచింపజేసే విధంగా
ఇంకా 3లో చూపిస్తారు దీనికి ఎండింగ్ ఎట్లా ఏంటి అసలు ఎలా ఫైనల్ టచింగ్ ఇస్తారు. ఓవరాల్గా అయితే సినిమా అయితే బాగుంది.
ఓవరాల్గా మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు సినిమాకి?
నేనైతే 3 పాయింట్స్ ఇస్తానండి.
3 పాయింట్స్.
5.
చూశారు కదా, సయ్యద్ సినిమా చూశాడు, 3 పాయింట్స్. ఓవరాల్గా సినిమా చూడొచ్చు, ఆలోచింపజేసే విధంగా ఉంటుంది.
ఎస్, అవును, ఓకే.
ఇది ఇవాళ భారతీయుడు సినిమాకి సంబంధించిన టాపిక్. Thank you, నమస్కారం.